Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త చెప్పారండి సీతక్క గారు. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకు వచ్చేసి మనకైతే ఆరు వేల రూపాయలు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని మీరు దాదాపు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున పెద్ద గొప్ప శుభార్త చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే ఇరవై తారీఖు సోమవారం మనకి జనవరి నెల అండి. సో మొత్తానికి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఒక్కొక్క హామీ అయితే బయటకైతే వస్తుంది కాబట్టి అందరికైతే శుభాకాంక్షలు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతులకి అలాగే ఇటు మనం చూసుకుంటే ఆసరా పెన్షన్దారులకైతే ఒకేసారి అయితే గొప్ప శుభార్త చెప్పారండి సీతక్క గారు. ముందుగా చూసుకుంటే నాలుగు వేల పదహారు రూపాయలు ఏ రోజున విడుదల అవుతున్నాయి, అలాగే మనకైతే ఈ డబ్బులు అనేది ఈ నెల మాత్రమే ఇస్తారా లేదంటే గతంలో కూడా మనకి హామీ ఇచ్చినప్పటి నుంచి అయితే ఇస్తారని చాలామంది అడుగుతున్నారు మన ఆసరా పెన్షన్దారులు. సో పూర్తి వివరాలు అనేది మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు డేట్ మాత్రం మీరైతే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఇరవై తారీఖున వచ్చేసి మనకైతే ఈ వీడియో అయితే రావడం అయితే జరుగుతుంది మీకు. మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకి ఈ రోజున సీతక్క గారు చెప్పారు. అలాగే నిన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్లో కూడా మనకైతే ఆసరా చేయూత పథకం గురించి బయటకైతే వచ్చింది కాబట్టి కొత్త పథకం ద్వారా వచ్చేసి దాదాపు మన తెలంగాణలో ఉన్న అందరి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కలిపితే మూడు లక్షల దగ్గరలో అయితే ఉన్నారండి. సో మూడు లక్షల మందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే మన ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ముందుగా ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకైతే వస్తాయండి. ముందుగా చూసుకుంటే వృద్ధులకి వచ్చేసి ఇరవై ఆరో తారీఖున డబ్బులు అయితే వస్తాయి నాలుగు వేల రూపాయలు. అలాగే మనకైతే వృద్ధులకు వచ్చేసి వచ్చిన తర్వాత మనకి వికలాంగులకి అలాగే ఒంటరి మహిళలకైతే తర్వాత అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మూడు లక్షల మంది అర్హత అయితే పొందారట. సో మూడు లక్షల మందికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి డబ్బులు వచ్చిన తర్వాత మీరు వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ నెల ఒక్క మాత్రమే మీకైతే డబ్బులు అయితే ఇస్తారండి. గతంలో హామీ ఇచ్చినప్పటి నుంచి కాదు, పథకం ఎప్పుడు ప్రారంభమైందో అప్పటి నుంచి మనకైతే డబ్బులు అయితే ఇస్తున్నట్టు సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఒక్కసారి మీరు డబ్బులు వచ్చిన తర్వాత మీరైతే చెప్తే మనకైతే తోటి చూసే మన ఆసరా పెన్షన్దారులు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కాబట్టి వచ్చిందా రాలేదా మీరైతే ఇరవై ఆరో తారీఖు తర్వాత అయితే మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను మీకోసం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను కాబట్టి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఎప్పుడైనా ఉపయోగపడవచ్చు. కాబట్టి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.